వరద బాధితుల సహాయార్థం తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఫిలిం నగర్ కల్చరల్ సెంటర్ 25 లక్షల విరాళం అందజేసింది. Film Nagar cultural centre president Ghattamaneni Adiseshagirirao Jubilee Hills నివాసంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్కును అందజేశారు. వరద బాధితులకు మా వంతుగా మేము కూడా అండగా నిలుస్తామని తెలుగు సినీ పరిశ్రమ ప్రముఖులు పలువురు ముందుకొచ్చి తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు అందించిన సంగతి తెలిసిందే. ఫిలిం ఛాంబర్ తరపున ఏపీకి 25 లక్షలు, తెలంగాణకు 25 లక్షలు, తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ తరపున ఏపీకి 10 లక్షలు, తెలంగాణకు 10 లక్షలు, ఫెడరేషన్ తరపున 5 లక్షలు విరాళం అందించారు. మంత్రి దామోదర రాజనరసింహని హైదరాబాద్లోని మంత్రుల నివాసంలో ఎస్సీ 57 ఉపకులాల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బైరి వెంకటేష్ మోచి ఆధ్వర్యంలో ప్రతినిధులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఎస్సీ వర్గీకరణలో రాష్ట్ర ప్రభుత్వం 57 ఉపకులాలను గ్రూప్ ఏలో నమోదు చేయాలని వినతిపత్రం సమర్పించారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పు అమలులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కేబినెట్ సబ్ కమిటీ ఉపకులాల జనగణన చేపట్టి గ్రూప్ ఏలో నమోదు చేయాలని మంత్రి దామోదర్ రాజనరసింహకి విజ్ఞప్తి చేశారు. ఎస్సీ 57 ఉపకులాల హక్కుల పోరాట సమితి ప్రతినిధులు చేసిన విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించారు మంత్రి దామోదర్ రాజనరసింహ. విద్యా కమిషన్ చైర్మన్గా నియమితులైన రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి ప్రజాభవన్లో మంత్రి సీతక్కను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క విద్యా కమిషన్ చైర్మన్గా నియమితులైనందుకు ఆకునూరి మురళికి సాల్వా కప్పి అభినందించారు. అనంతరం వారిరువురు తెలంగాణలో విద్యా ప్రమాణాలను పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. తెలంగాణలో ప్రీ ప్రైమరీ నుండి సాంకేతిక విద్య, యూనివర్సిటీ స్థాయి వరకు నూతన విద్యా విధానాన్ని రూపొందించేందుకు సీఎం revanth reddy ప్రభుత్వం నూతనంగా విద్యా కమిషన్ను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఉన్నత విద్యలో నాణ్యతా ప్రమాణాలు పెంచడమే లక్ష్యంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పటాన్చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జన్మదినం సందర్భంగా యువ నాయకుడు లడ్డూ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. గూడెం మహిపాల్ రెడ్డి 61వ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మహిపాల్ రెడ్డి సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి హాజరై కేక్ కట్ చేసి ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఆసుపత్రి అభివృద్ధికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కాదనకుండా సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యేకి ఆసుపత్రి ఆర్ఎంఓ ప్రవీణ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా వాళ్ళ అన్నదమ్ములైతేనేమి, కార్యకర్తలైతేనేమి అందరూ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు అవన్నీ పంచడం జరిగింది. మాకైతే మనం ఎమ్మెల్యే గారి మీద చాలా ప్రేమ కానీ అభిమానం కానీ అన్నీ ఉంటాయి. ఎల్లవేళలా గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా విధంగా సహాయం చేశారు. అట్లాగే పట్టణం కూడా చాలా అభివృద్ధి చేశారు. కాబట్టి సార్ ఎప్పుడు మేము ఏదనుకున్నా కూడా వెంటనే వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులను గమనించుకుంటూ చక్కబెట్టడంలో కానీ అన్నింటిలోనూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అటువంటి మన ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహణ దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేయడం స్వాగతించదగిన పరిణామమని కేంద్ర మంత్రి, state BJP chief Kishan Reddy అన్నారు. దేశవ్యాప్తంగా 5 ఏళ్ల పాటు ఏదో ఒక చోట ఎన్నికలు జరుగుతున్నందున ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, దీనివల్ల విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేక ప్రభుత్వ నిర్ణయాలకు ఆటంకంగా ఉందన్నారు. జమిలీ ఎన్నికలపై స్పందిస్తూ గురువారం ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. పార్లమెంటుకు, రాష్ట్ర అసెంబ్లీలకు వేర్వేరుగా ఎన్నికల నిర్వహణ కారణంగా అవుతున్న ఖర్చు 4,500 కోట్ల పైమాటేనని, జమిలీతో ఈ ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. లైంగిక వేధింపుల కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ కేసుపై ఎమ్మెల్యే రాజాసింగ్ స్పందించారు. లవ్ జిహాద్కు పాల్పడిన జానీ మాస్టర్ను కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే జానీ మాస్టర్ ఇప్పటి వరకు ఎంతమంది అమ్మాయిలను మతం మార్పిడి కోసం ఒత్తిడి తెచ్చాడో బయట పెట్టాలని పోలీసులకు సూచించారు.
నార్సింగి పోలీస్ అధికారులకి, అదేవిధంగా కమిషనర్ గారికి, డీజీ గారికి నేను ఒక్కటొక్క మాట అడగాలనుకుంటున్నా. జానీ బాషా మాస్టర్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? ఒక మహిళకి ఆయన ఏ విధంగా టార్చర్ చేసిండు, ఆమె జూనియర్ కోరియోగ్రఫీకి ఏ విధంగా ఆయన ఇబ్బంది పెట్టిండు, ఇవాళ తెలంగాణ ఆంధ్ర ప్రజలు పోలీస్ వైపు చూస్తున్నారు. ఎప్పుడు ఆ దొంగకి, ఆ లవ్ జిహాదీకి ఎప్పుడు అరెస్ట్ చేసి నిజాలు బయట పెడతారని తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇవాళ లేకపోతే రేపు ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఈ ఒక్క అమ్మాయి నుంచి కాదు, ఇంకా ఎన్ని అమ్మాయిలకి నా ఇబ్బంది పెట్టిండు, ఎన్ని అమ్మాయిలకి కన్వర్ట్ అయిపోండి అని ఆఫర్ ఇచ్చిండు, అది కూడా ప్రజలు ముందు పెట్టాలని నేను పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ బాలీవుడ్కి ఇంకొకసారి ఒక నల్ల మచ్చ తీసుకొని రానికి ప్రయత్నం చేసిన ఈ జానీ బాషా మాస్టర్, ఇట్లాంటి చాలా మంది ఉండొచ్చు, ఇంతకుముందు ఉన్నారు కూడా. ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో పని చేయనికి వచ్చే వాళ్ళకి కానీ, ఈ జూనియర్ ఆర్టిస్ట్కి కానీ చాలా వరకు ఇబ్బందులు గతంలో కూడా పెట్టినారు. కానీ నేను బాలీవుడ్ ప్యానల్కి, బాలీవుడ్ ఇండస్ట్రీ అధికారులకి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, కొద్దిగా మన బాలీవుడ్ని క్లీన్ చేయడానికి కొద్దిగా మీరు స్టిక్ ఉండాలి. ఇట్లాంటి ఎవరైనా మహిళలకి ఇబ్బంది పెడితే, కన్వర్ట్ గురించి ఆఫర్లు ఇస్తే ఇంకొకసారి బాలీవుడ్లో అయినా కాలు పెట్టకూడదు. ఆ విధంగా మీరు ఒక చట్టం తీసుకొని రాండని నేను బాలీవుడ్ ప్యానల్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇవాళ చాలా వరకు ప్రజలు హీరో హీరోయిన్ చూసి వాళ్ళకి ఫాలో అవుతారు, చాలా వరకు ఫ్యాన్స్ ఉంటారు. కానీ ఇట్లాంటి కొంతమంది వల్ల మొత్తం బాలీవుడ్కే చెడ్డ పేరు వస్తుంది. అందుకోసం నేను బాలీవుడ్ ప్యానల్కి రిక్వెస్ట్ చేస్తున్నా, కొద్దిగా మీరు స్ట్రిక్ట్గా
ఆదివాసీ మహిళలపై దాడి చేసిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని BJP state Morcha state president doctor Kalyan Naik demand చేశారు. రాజ్భవన్లో గవర్నర్ను కలిసిన బీజేపీ రాష్ట్ర ఎస్టీ మోర్చా నాయకులు కళ్యాణ్ ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతున్న అఘాయిత్యాలపై వినతిపత్రం సమర్పించారు.
భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర గవర్నరు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అందరికీ తెలుసు, ఆదిలాబాద్ జిల్లా జైనూర్లో జరిగిన సంఘటనకు నిరసనగా భారతీయ జనతా పార్టీ గవర్నర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు 30వ తారీఖు నాడు ఆదివాసీ మహిళ అత్యాచారం చేసి హత్యాయత్నం చేసిన షేక్ ముగ్దుంకు కఠినంగా శిక్షించాలని, ఆదివాసులకు రక్షణ కల్పించాలని, 170 యాక్ట్ ఉల్లంఘన జరుగుతుంది కనుక గవర్నర్ గారు జోక్యం చేసుకొని చట్టానికి అమలు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశించాలని, అదేవిధంగా పీసా చట్టానికి వెంటనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ ఇవాళ గవర్నర్కి ఇవాళ లిఖితపూర్వకంగా ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా సంఘటన జరిగి జైనూరులో 20 రోజులు కావస్తా ఉన్నది.
ఈ 20 రోజుల్లో జైనూర్లో ఆదివాసీ మహిళలకు కావచ్చు, ఆదివాసీ యువకులకు కావచ్చు, అక్కడ రక్షణ లేదు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో 170 యాక్ట్ ఉల్లంఘన జరుగుతుంది, పీసా చట్టం ఉల్లంఘన జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వము revanth reddy ముఖ్యమంత్రి గారు కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ములుగు సీతక్క కావచ్చు, తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళ 9 నెలలు కావస్తా ఉన్నది. యథేచ్ఛగా గిరిజనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి.
hyderabad లో ఆక్రమణలకు గురైన చెరువులు, నాలాలను పరిరక్షించడమే ధ్యేయంగా ఏర్పాటైన హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తుంది. ఇప్పటి వరకు 23 చోట్ల 262 అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసిన హైడ్రా తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. కూల్చివేత వ్యర్థాలను తొలగించేందుకు టెండర్లను ఆహ్వానించింది. ఆఫ్లైన్లో టెండర్లు ఆహ్వానించిన హైడ్రా అధికారులు సెప్టెంబర్ 19 నుండి సెప్టెంబర్ 27 వరకు బిడ్లు స్వీకరించనున్నట్లు ప్రకటన జారీ చేసింది. ఏడాది కాలపరిమితితో ఈ బిడ్లను ఆహ్వానించారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం జేఆర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని చేతుల మీదుగా అయోధ్య అక్షింతల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. స్కూల్ విద్యార్థులు, విద్యార్థినులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. వ్యాసరచన, ముగ్గుల పోటీలు, కోలాటాలతో వీధులు కోలాహలంగా సందడిగా మారాయి. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎవరెస్ట్ అధిరోహితుడు తుకారాం, ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు అభిషేక్ రెడ్డి హాజరై అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం అయోధ్య శ్రీరాముని అక్షింతలు భక్తులకు అందజేశారు. ఈ నెల 20వ తేదీ వరకు అయోధ్య అక్షింతలు భక్తులకు అందుబాటులో ఉంటాయని కమిటీ సభ్యులు తెలిపారు. Choreographer Jani master alias Sheikh Jani పాషాను పోలీసులు అరెస్ట్ చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసుల బృందం గోవాలోని లాడ్జిలో అతన్ని అదుపులోకి తీసుకుంది. అక్కడి కోర్టులో హాజరుపరిచి నగరానికి తీసుకొస్తున్నారు. నేరుగా ఉప్పరపల్లి కోర్టులో జానీ మాస్టర్ను హాజరుపరిచే అవకాశం ఉంది. తనపై పలుమార్లు అత్యాచారం చేశాడంటూ ఓ మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నార్సింగి పోలీస్ స్టేషన్లో ఆదివారం కేసు నమోదైంది. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా 0 ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగికి బదిలీ చేశారు. అతనిపై ఫోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. పోలీసులు దర్యాప్తు చేపట్టి జానీ మాస్టర్ను అరెస్ట్ చేశారు.
కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అరెస్టుపై స్పందించేందుకు ఆయన భార్య సుమలత నిరాకరించారు. గురువారం మధ్యాహ్నం నార్సింగ్ పోలీస్ స్టేషన్కు ఆమె వచ్చారు. ఈ క్రమంలో జానీ మాస్టర్పై కేసు, అరెస్టు తదితర విషయాలపై ప్రశ్నించేందుకు మీడియా ప్రతినిధులు యత్నించగా సుమలత స్పందించలేదు. ఓ ఫేక్ కాల్ వచ్చిందని ఆ విషయంపైనే పిఎస్కు వచ్చినట్లుగా తెలిపారు. తనకు ఒక ఫేక్ కాల్ వచ్చిందని అందుకే పోలీస్ స్టేషన్కు వచ్చారని చెప్పారు. జానీ మాస్టర్ను గోవాలో అరెస్ట్ చేసిన ఎస్ఓటీ పోలీసులు అక్కడి నుండి హైదరాబాద్కు తరలిస్తున్నారు. జానీ మాస్టర్ తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఒకరు ఫిర్యాదు చేయడంతో విచారణ జరిపిన పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాలు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా 0 ఎఫ్ఐఆర్ నమోదు చేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. జానీ మాస్టర్పై ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు. చేనేత కళాకారుల ఉత్పత్తులను ప్రతి ఒక్కరూ ధరించి ప్రోత్సహించాలని మల్లారెడ్డి విశ్వవిద్యాలయం vice chairman doctor Preethi Reddy, socialist Sudha Jain అన్నారు. శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమంలో హంస ఎగ్జిబిషన్స్ ఆధ్వర్యంలో the live handloom silk expo పేరిట చేనేత వస్త్ర ప్రదర్శనను ఏర్పాటు చేశారు. డాక్టర్ ప్రీతిరెడ్డి, సుధా జైన్ హాజరై ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. చీరలను తిలకించి చేనేత కార్లను అభినందించారు. దేశంలోని ప్రముఖ నగరాలకు చెందిన చేనేత కళాకారులు వారి ఉత్పత్తులైన సిల్క్, అదేవిధంగా కాటన్ డిజైనరీ వస్త్రాలను సుమారు 70 స్టాల్స్ ఏర్పాటు చేశామని నిర్వాహకురాలు శైలజ యముస్వామి తెలిపారు. ఈ నెల 26 వరకు ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుందన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సిల్క్ ఎక్స్పోలో మాకు చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు, నాకు ఇంకా సుధా జైన్ గారికి పిలిచినందుకు చాలా చాలా ధన్యవాదాలు శైలజ గారు.
Thank you.
I think ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక అంటే ఈ లేడీస్కి ఒక ఎగ్జిబిషన్ అంటే ఏదో ఒక క్రేజ్గా ఉంటుంది ఎప్పుడు.
It's a pleasure.
So feeling really good. And ఇక్కడ వచ్చిన తర్వాత చూసేది ఏంటంటే ప్రతి ఒక్క స్టాల్ చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క స్టాల్ ఒక డిఫరెంట్ స్టేట్కి రీప్రజెంట్ చేస్తుంది. ఒక దగ్గర బెంగాలు, మళ్ళా జైపూర్, మళ్ళా గుజరాత్, అదే ఇక్కత్, ప్రతి మళ్ళా మధ్యప్రదేశ్ చందేరి, ఇట్లా ప్రతి ఒక్క స్టేట్ నుంచి ప్రతి ఒక్క రాజ్యం నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వాళ్ళ కల్చర్ని, వాళ్ళ సారీస్ అంటే వాళ్ళ కల్చర్కి ఒక ఎగ్జాంపుల్ అంటే సారీస్. ఎందుకంటే ప్రతి ఒక్క స్టేట్లో ఒక క్వాలిటీ ఆఫ్ లూమింగ్ అవుట్ ఉంటుంది. ఆ లూమింగ్ ఇక్కడ ప్రజెంట్ చేసి మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ సారీస్ ఒక్కటే చోట దొరికేటట్టు వాళ్ళు చేస్తారు. And mainly very very reasonable. ఇదే మీరు సారీస్ ఒక షాప్కి వెళ్తే it would be very expensive. ఇదే మనం ఒకవేళ ఒక సేల్లో ఒక ఎగ్జిబిషన్ చూస్తే అదే క్వాలిటీలో చాలా మంచిగా వాళ్ళు అమ్ముతున్నారు. సో I think చాలా మంచిగా అనిపించింది. మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి, very good collection also.
Thank you.
So thank you so much for inviting me and I had a fun. And కొన్ని చీరలు కూడా తీసుకోవడం జరిగింది. Thank you so much. Thank you.
Hello everyone, and again this is my one of the favorite place, as I'm saying that handloom place, and thank you so much media for covering this, because this is something which is from India. This is something which is ours own, so we should promote it. And Shailja ji, thank you so much for coming up such a beautiful concept, because here you will find each and every kind of handloom weavers at one roof, and the beautiful Dhakai, beautiful Banaras, beautiful Jaipuri things, and I think Sambalpuri is also there. So a lot of handlooms are here, and you won't believe that pure fabric, the pure thread and economy fabric. So your pocket friendly things are here. Deepavali is coming up, Valentine's Day is on the way, New Year is coming up. So what's waiting for that? Dashera is also coming up. So Deepavali and Dashera ka shopping to okay, family karenge hi. आप अपनी girlfriend के लिए Valentine के लिए भी handloom इस बार gift करें, because I tell you, the girlfriend always feel happy when you give something different. So this is handloom is a different. So please go check once this thing. And for young generation, I want to tell that ki you guys go for the shopping only for the malls or something. There's nothing wrong in that. But come here and shop once and check what kind of craftsmanship, what kind of hard work, what kind of a dedication and disciplined life still existing in India. So thank you so much for inviting here. And yes, my Dashera and Deepavali shopping is today from Shailaja's home. Yeah. <laughs> Thank you so much, guys.
Ibrahimpatnam MLA Malreddy Rangareddy సొంత గ్రామం తొర్రూరులో రైతు కుటుంబం ఆందోళనకు దిగారు. చెరువు సమీపంలో ఉన్న ఎమ్మెల్యే బంధువుల భూములను బఫర్ జోన్ను తగ్గించి వారి భూములను కాపాడడం కోసం తమ పొలాల్లోకి వరద నీరు వదిలే విధంగా ఆర్ఎండ్బి ఇరిగేషన్ అధికారులతో తవ్వకాలు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే అల్లుడు గోపాల్ రెడ్డి మరికొంతమంది వ్యక్తులు కలిసి తమతో పెట్టుకుంటే ఉంటావా అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, వాళ్ల నుండి తమకు ప్రాణహాని ఉందని బాధితులు వాపోయారు.
చెప్పమ్మా.
నా పేరు రాజ్ కిరణ్, మేము తొర్రూరులో ఉంటాం. భిక్షపతి కొడుకు నేను. ఈ తొర్రూరులో ఇక్కడ మా పొలం కొంచెం ఒక ఎకరా ఉంటుంది. అయితే ఇక్కడ మీద చెరువు ఉంటుంది, మా పొలం పైన కాలువ ఉంటుంది. అయితే ఈ ఎఫ్టిఎల్ కడీలు అన్ని తీసేసి దాని పరిధి తగ్గించుకోవాలని చెప్పేసి ఇక్కడికి ఇన్ఫ్లో వాటర్ని, చెరువులోకి పోయే వాటర్ని డైవర్ట్ చేస్తున్నారు. అది ఎవరు? మల్రెడ్డి రామరెడ్డి గారి ప్రోద్బలంతో, ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో, వాళ్ళ అల్లుడు గోపాల్ రెడ్డి, నరేందర్ రెడ్డి ప్రోద్బలంతో, వాళ్ళ సపోర్ట్తోని తిరుపతి రెడ్డి, శ్రీను, రామరెడ్డి, వంగేటి రామరెడ్డి, శ్రీను వీళ్ళందరూ కలిసి వాళ్ళ పొలాలకు ఎఫ్టీఎల్ లేకుండా చేసుకొని అమ్ముకుందామని వెల్లాసు కడదామని చేస్తున్నారు. అయితే గోపాల్ రెడ్డి ఈ విషయం నన్ను పిలిచి, గోపాల్ మీరు ఎట్లా చేస్తారు, ఏం చేద్దామని అని గోపాల్ రెడ్డి అడుగుకుంటూ మాతో పెట్టుకొని బతుకుతారా మీరు అన్నట్టుగా వార్నింగ్ ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు మాకు ఎలాంటి వేరే వాళ్ళతోని సెకండ్ పర్సన్తోని ఎలాంటి విభేదాలు లేవు. ఈ రోజు మేము సచ్చినా బతికినా వాళ్ళతోనే ప్రాణహాని ఉంటుంది. ఇప్పుడు ఈడ తీసిన మాకు ఇంకా వేరే ఆధారం కూడా లేదు. ఈడ ఉన్నది అంతా పోయిన తర్వాత ఇప్పుడు పెట్రోల్ పోసుకొని చావాలి, సస్స సావురని అంటున్నాడు గోపాల్ రెడ్డి. ఆయన ఏం మొహమాటమే లేదు, సస్స సస్స నీ ఎకరకు ఏం లెక్క అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు, ఇప్పుడు సీఎం గారు యాక్చువల్ చెరువులన్నీ నిండాలని చూస్తే వీళ్ళేమో కల్వర్ట్ డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది ఆపకపోతే, పని ఆపకపోతే చనిపోయినా చచ్చిపోయినా చచ్చిపోతాం మేము. ఫస్ట్ రోజు కూడా అన్నారు దాని కిందేసి ఎవరు గోపాల్ రెడ్డి దాని కిందేసి తీవ్రని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. గోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారి అల్లుడు, మేనల్లుడు, మల్రెడ్డి
గోపాల్ రెడ్డి ఎవరు?
ఇప్పుడు దీని మీద
రంగారెడ్డి వారి మేనల్లుడు.
ఎమ్మెల్యే గారు ఏమంటారు? దీని మీద ఎమ్మెల్యే గారిని కలిసారు
ఎమ్మెల్యే గారు ఏఈకి ఫోన్ చేసి రికార్డ్ పరంగా తీయరు అని అంటుండు. ఏఈ ఏమో ఇరిగేషన్ వాళ్ళేమో ఏఈ అసలు రికార్డు తీసుకురావట్లేదు. ఆ ఉమారాని ఉంటుంది, హుషారాని ఉంటుంది. ఆ హుషారాని బాగా పైసలు తిననేర్చింది, ఆమె ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. సీన్ అని ఉంటాడు రాయపోలు ఇన్స్పెక్టర్, ఆయన కూడా అంతే. ఆయన ఏమో రేపు పొద్దుగా లేదని ఉంటే డైవర్షన్ ఇస్తామంట. అంటే నేనేమంటున్నా, రికార్డ్ పరంగా తీయరని అంత దాన్ని కన్సిడర్ చేయరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు, ఎంత బెదిరియాలో అంత బెదిరిస్తారు. మాకు వాళ్ళ నుంచి ప్రాణహాని ఉన్నట్టు కూడా.
అంటే ఎవరెవరి ద్వారా?
మా ఈ పొలం కూడా ఉన్నది కూడా ఒక్కొక్కరికి అర్ధ ఎకరా 1000 గజాలు 500 గజాలే ఉన్నాయి. ఈ పొలాలు కూడా ఎక్కువ ఏం లేవు. ఇది ఇచ్చింది కూడా మా నాయన సరే అర్ధ ఎకరా ఇచ్చిండు, అట్లాగే ఉంచుకున్నాం. ఇది
ఇప్పుడు మీకు ప్రాణహాని ఎవరి నుంచి ఉంది?
ప్రాణ.
నా పేరు వంగేటి నరేందర్ రెడ్డి, తొర్రూరు వాస్తవ్యుని. ఇక్కడ ఇవాళ మా మీద ఒక అలిగేషన్ చేస్తున్నారు ఎవరు చినింగి రాజ్ కిరణ్ అండ్ రాములు అని. ఊరికే బట్టగాల్చి మీద వేద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. అది తప్పు. ఏదన్నా ఉంటే నిజంగా అఫీషియల్స్ తోటి ఆఫీసర్లతోని మాట్లాడి పని చేసుకోవాలి. ఏదున్నా మేము కానీ ఇంకొకరు కానీ రైతులు కానీ ఒకటే చెప్పినాము. ఇది ఈ ఎర్రగుంట అలుగు సంబంధించిన ఇష్యూ వచ్చేసి 2020 రోజు ఏమంటారు చెరువు నిండి అలుగు బారినాక దానికి సంబంధించి అందరూ రైతులు పోయి కంప్లైంట్ పెడితే 2022 15 మార్చి నాడు ఇరిగేషన్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసిర్రు. అలుగు ఎంత లెవెల్ ఉంది ఏంది అనేది ఆ జేసీబీతో చేసుకొని పోయిండు. దానికి సంబంధించిన ఫోటోలు వీడియోలు కూడా ఉన్నాయి. ఈ ఫొటోస్ కూడా చూడండి అందరూ. ఈ రోజు కాదు, అది 2020 నాడు జరిగింది. తర్వాత 12/4/2022లో ఇరిగేషన్ వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసుకున్నారు. ఈ రెండు అయిపోయినాక 19/5/2022లో ఇరిగేషన్ వాళ్ళు ఆర్ఎన్బికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేసిర్రు, ఆడ చెరువు కెపాసిటీ ఎంత, దాని అవుట్ఫ్లో ఎంత.